కథా శీర్షిక ప్రకృతి నేర్పిన పాఠం. రచించిన వారు వడలి లక్ష్మీనాథ్ గారు. చదువుతుంది సౌజన్య పతివాడ. అమ్మో, ఆఫీస్ నుంచి బయలుదేరావా అని అడిగాడు ఆదిత్య. హా, ఇప్పుడే క్యాబ్ స్టార్ట్ అయింది. ఒక గంటలో వచ్చేస్తాను. భోజనానికి బయట నుంచి ఆర్డర్ చేసేశాను. తోవలో పిక్ చేసుకుని వచ్చేస్తాను. నేను చాలా అలసిపోయున్నాను ఆది, తొందరగా నిద్రపోవాలి అని అంటూ ఫోన్ పెట్టేసింది అమూల్య. చూసేవాళ్ళకి ఇద్దరం పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులం. సిటీ సెంటర్లో అపార్ట్మెంటు, లక్షల్లో జీతాలు, ఏ లోటు లేని జీవితం. కానీ ఉద్యోగాల ఒత్తిడి వల్ల జీవితంలో ఉండే కనీస దాంపత్య సుఖానికి కూడా సమయం లేకుండా పోయింది అని మనసులోనే అనుకున్నాడు ఆదిత్య. రాత్రి 10 అయింది తను వచ్చేసరికి. అమూల్య వచ్చేసరికి 12 దాటిపోతుంది. ఇద్దరూ ఇంత మింగుడు పడి అలసిన శరీరాలతో చెరో వైపుకు వాలిపోవడమే. ఒక నిట్టూర్పు విడిచాడు ఆదిత్య. పొద్దుట్నుంచి అలసిపోయి ఉండడంతో ఇప్పుడే నిద్ర వచ్చేటట్టుంది. కానీ తను ఇప్పుడు పడుకుంటే పొద్దున దాకా లేవలేడు. మళ్ళీ ఇద్దరి మధ్య గొడవ. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇద్దరూ సఖ్యంగా ఉండే కంటే ఈ ఉద్యోగాల టెన్షన్ల వల్ల గొడవ పడటమే ఎక్కువ. ఎప్పుడూ మంచానికి ఎడమొహం పెడమొహం పెట్టుకుని పడుకుంటారు. ఆ ఆలోచనతోనే అర్జెంటుగా సిగరెట్ కావాలని అనిపిస్తోంది ఆదిత్యకి. ఇంట్లో వాసన వస్తే అమూల్యతో గొడవ. ఎప్పుడూ తెరవని బాల్కనీ తెరుద్దామనుకున్నాడు. ఆ బాల్కనీకి అవతల స్లమ్స్ ఉంటాయి. తను బ్యాచిలర్గా ఉన్నప్పుడు తీసుకున్నాడు ఈ అపార్ట్మెంట్. అప్పుడు తనకి తెలీదు ఆ బాల్కనీ తలుపు తీస్తే అందరూ వాళ్లే కనపడతారని. అందువల్ల ఎప్పుడూ ఆ బాల్కనీలోకి వెళ్లరు. నెమ్మదిగా సిగరెట్ వెలిగించి బాల్కనీలోకి వచ్చాడు ఆదిత్య. ఊరు సగం నిద్రలోకి జారుకుంది. ఎక్కడో బోరింగ్ కొడుతున్న శబ్దం వినిపిస్తుంది. కొన్ని ఇళ్లల్లోంచి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. అక్కడక్కడ ఇళ్లల్లో టీవీలు పెట్టుకున్నట్టు కూడా కనిపిస్తుంది. ఎదురుగుండా బోరింగ్ దగ్గర ఒక జంట ఉన్నారు. అది పౌర్ణమి రాత్రి కావడంతో అక్కడున్న జంట స్పష్టంగా కనపడుతున్నారు. ఎవరో కాదు, వాళ్ళింట్లో పనిచేసే బుజ్జి, తన భర్త భాస్కర్. అవును, తను చూసింది నిజమే. బుజ్జి బోరింగ్ దగ్గర చిన్నపాటి పీట వేసుకుని కూర్చుని ఉంది. భాస్కర్ బకెట్లోకి నీళ్లు కొడుతూ ఉన్నాడు. బోరింగ్ చుట్టుపక్కల ఎవరూ లేరు. బుజ్జి చిన్న ఆచ్ఛాదన కోసమని ఒక లంగా శరీరానికి ముడివేసుకుంది. కాని ఆ వెన్నెల రాత్రిలో ఆ లంగా ఆమె శరీర అవయవాలను కప్పలేకపోవడంతో ఆ అందాలు స్పష్టంగా కనబడుతున్నాయి. బకెట్ నీటితో నిండగానే భాస్కర్ వచ్చి బుజ్జి ఒళ్ళంతా సబ్బుతో రుద్దుతున్నాడు. అతని చెయ్యి తగలగానే ఆ స్పర్శ గిలిగింతలకేమో బుజ్జి విపరీతమైన మెలికలు తిరుగుతోంది. ఆదిత్య మనసులో అప్పటి వరకు ఉన్న నిస్త్రాణ మాయమై ఉత్సాహంగా చూస్తున్నాడు. భాస్కర్ సబ్బు తీసుకుని బుజ్జి లంగా లోపలికి చేతులు పెట్టి ఒళ్ళంతా రుద్దుతున్నాడు. ఆమె సిగ్గుపడిపోతూ ఉండబట్టలేక గట్టిగా భాస్కర్ని వాటేసుకుంది. ఈ జనాలకి అసలు చదివే రాదు. ఏదో ఆ పని కానిచ్చేసి వీళ్ళ పిల్లల్ని కనేస్తారు అని ఆలోచన తప్ప వీళ్ళలో ఇంత రసజ్ఞత ఉంటుందని తనకు మొదటిసారి తెలిసింది. బుజ్జి ఆ సబ్బు నురుగు తీసి భాస్కర్ ముక్కు నిండా రాసింది. పెళ్ళాం చేసిన ఆ చర్యకి మురిసిపోయిన భాస్కర్ వెంటనే ఆమె పెదాలను తన పెదాలతో బిగించి ముద్దు పెట్టుకుని వదిలేశాడు. పైన పౌర్ణమి చంద్రుడు పరిశీలనగా చూస్తున్నట్టు పండు వెన్నెల పక్కపరిచాడు ఆ జంటకి. వెన్నెల కింద ఆ జంట రతి క్రీడలు చూడడానికి చాలా ముచ్చటిగా ఉంది. భార్య పాదాల దగ్గర మొదలుపెట్టి స్నానం వంకన ఆమె శరీరం మీద తన హక్కును చాటుకున్నాడు భాస్కర్. అతని చేయి తగలగానే ఆమె విపరీతంగా స్పందిస్తూ ఉంది. ఆ స్పందనకు భాస్కర్ మరింత రెచ్చిపోయి ఆమె మీద ఇంకా నీళ్లు పోస్తున్నాడు. ఉన్నట్టుండి ఆమె నీళ్లు తీసుకుని అతని మీద గుమ్మరించింది. దాంతో ఇద్దరూ తడిసి ముద్దయిపోయారు. బుజ్జిని తమ ఇంట్లో చూస్తే అమాయకంగా ఏమీ చేతకానట్టు తల వంచుకొని పని చేసుకుని పోతుంది. ఆమెలో ఉన్న ఆ కోణాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ఆదిత్య. మధ్యలో ఆ తాపాన్ని తట్టుకోలేక ఆ జంట ఒకళ్ళను ఒకళ్ళు పెనవేసుకుని పోతున్నారు. భాస్కర్ ఆమె నుండి విడిపోయి ఎదురుగా వచ్చి బుజ్జి జబ్బలను సబ్బు పెట్టి రుద్దుతున్నాడు. జబ్బల మీద నుండి అతని చేతులు ఆమె ఎదలను తాకి సున్నితంగా సబ్బుతో రుద్దుతుంటే ఆమె పరవశం ఆ పున్నమి వెన్నెలలో స్పష్టంగా కనపడుతుంది. బుజ్జి భాస్కర్ని గట్టిగా వాటేసుకుని చెవిలో ఏదో చెప్పింది. వెంటనే భాస్కర్ ఆ బకెట్లోని నీరు ఇద్దరి మీద గుమ్మరించుకొని బుజ్జిని రెండు చేతుల్లోనికి ఎత్తుకొని గుడిసె వైపుకు వడివడిగా వెళ్ళి తలుపు పెట్టేశాడు. అప్పటి వరకు ఎంతో ఉత్సాహంగా చూస్తున్న ఆదిత్య ఆ తర్వాత జరిగే విషయం తెలిసినా నిరుత్సాహానికి గురయ్యాడు. చేతిలోని సిగరెట్ వేలు చివరికి వచ్చి చురుక్కుమనడంతో స్పృహలోకి వచ్చాడు ఆదిత్య. వెంటనే లోపలికి వచ్చి తను చేయాలనుకున్న పనులు ఉత్సాహంగా చేసేశాడు. ఒక 10 నిమిషాల్లో అమూల్య వచ్చిన చప్పుడు వినిపించింది. కాలింగ్ బెల్ రింగ్ అవడంతో వెంటనే తలుపు తీశాడు ఆదిత్య. అమూల్య మౌనంగా బెడ్రూంలోకి వెళ్ళింది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఆఫీస్ బట్టలను విడిచింది. వెనక నుంచి వచ్చిన ఆదిత్య ఆమెని చేతుల్లోకి పైకెత్తుకొని మాట మాట్లాడనివ్వకుండా ఆమె పెదాలను తన పెదాలతో బంధించేశాడు. ఆ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోయిన అమూల్య ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. తనకి ఇది ఊహించనిది, ఎప్పుడూ ఆదిత్యలో చూడనిది. వెంటనే తీసుకెళ్లి బాత్రూంలో ఉన్న బాత్ టబ్లో అమూల్యను పడేసి ఆ ఉన్న బట్టలను కూడా లాగేశాడు. తెల్లని మల్లె పువ్వు లాంటి సబ్బునురుగా పైన తేలుతూ ఉంటే ఆమె అందచందాలు కనిపించకుండా అవి కవర్ చేస్తూ ఉన్నాయి. వెంటనే తను కూడా ఆమెలాగే మారి టబ్లోకి దిగిపోయాడు. అమూల్యని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు. ఒళ్ళంతా స్పృశిస్తున్నాడు. ఆ చర్య ఆమెలో ఏదో తెలియని వింత అనుభూతిని కలిగిస్తోంది. అతను చేస్తున్న ప్రతి పనికి ఆమెలో ఉన్న పరవశం రెట్టింపవుతుంది. అప్పుడే నేర్చుకున్న పాఠం మొత్తం అమూల్యతో వల్లెవేసుకుంటున్నాడు ఆదిత్య. ఆ అనుభూతిలో ఇద్దరూ తన్మయమైపోయారు. అమూల్య ఆదిత్య చెవిలో, ఏంటి కొత్త వింత అని అడిగింది మైకంతో. అప్పుడు ఆదిత్య అన్నాడు, ఎప్పుడూ ఉద్యోగము జీవితమే కాకుండా అప్పుడప్పుడు ప్రకృతితో కూడా మమేకమవుతూ ఉండాలి. ఇది పౌర్ణమి రాత్రి, ఇది ప్రకృతి నేర్పిన పాఠం అని చెప్పాడు. ఆ పున్నమి రాత్రి వాళ్ళిద్దరూ రతి మన్మధుల్లాగా జీవితంలోని సరికొత్త పాఠానికి తెరలేపారు. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.